ఎత్తరా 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 ప్రళయ భీకర రూపమెత్తిన ఫాసిజానికి పాడిగట్టిన ప్రళయ భీకర రూపమెత్తిన ఫాసిజానికి పాడిగ ఎర్రసేన పరాక్రమానికి ఎత్తి పట్టిన వైజయంతిక ఎత్తరా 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 ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా ఎత్తరా సంఘర్ష కీలలావతరించిన ఎర్ర జెండా ఎత్తరా ఎత్తరా.
మనం తిప్పితే మాత్రం రాబోయే కాలంలో ఉన్న హక్కులు కాపాడుకోలేము. కాబట్టి citu ఆవిర్భావ లక్ష్యం ఏదైతే ఉందో ఆ దిశగా ఆలోచించి మనం పనిచేసినప్పుడే ఆ లక్ష్యం.
మే 30వ తారీఖున citu trade unions citu ఏర్పాటు అనేది జరిగింది. ఆనాడు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి దాసోహమైనటువంటి ట్రేడ్ యూనియన్ల నేపథ్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాలి, కార్మిక సంఘాలను ఐక్యం చేయాలి, కార్మిక వర్గాన్ని కార్మిక సంఘాలని ఐక్యం చేయడం ద్వారా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలనే లక్ష్యంతో Centre of Indian Trade Unions ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ని కార్మిక సంఘాలకి కేంద్ర బిందువుగా ఉండి కార్మిక సంఘాలన్నింటినీ ఐక్యం చేయడం ద్వారా ఏదైతే దోపిడీ సమాజంలో కార్మికులు ఇబ్బందులు పడతా ఉన్నారో ఈ దోపిడీని అంతం చేసి కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించడం ద్వారా మాత్రమే కార్మికులకు నిజమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించాలన్న లక్ష్యంతోనే citu ఏర్పాటు చేయడం జరిగింది. citu ఏర్పడినప్పటి నుంచి కూడా కార్మిక సంఘాలన్నింటినీ కార్మికులన్నింటినీ ఐక్యం చేస్తా ఉంది. మనందరికీ తెలుసు, 1991లో నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలను తీసుకొచ్చి కార్మికుల దోపిడీని పెంచిన క్రమంలో ఆ యొక్క విధానాలకు వ్యతిరేకంగా citu నికరంగా పోరాడింది. 1991 నుంచి నేటికి 23 సమ్మెలు సైతం చేసిన చరిత్ర సిఐటికి ఉంది. మొదట్లో citu ఒక్కటే ఈ విధానాలు దోపిడీని తీవ్రతరం చేస్తాయి, ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులు ఉన్నారో పేదరికం మరింత పేదరికంలోకి వెళ్తుంది, పెట్టుబడిదారులు ధనవంతులు మరింత ధనవంతులుగా మారుతారు, కాబట్టి ఈ విధానాలు ఎదుర్కొంచాలని చెప్పేసి ఆ రోజు citu పిలుపునిచ్చింది. ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ విధానాల్ని మరింత స్పీడ్ గా అమలు చేస్తా ఉంది. వీటికి ప్రతిఘటన ఎదురవుతున్న క్రమంలో ఈ ప్రతిఘటన రాకుండా చూసేందుకు మతోన్మాదాన్ని, మతాన్ని ముసుగుగా ఉపయోగించుకొని దాడులను తీవ్రం చేస్తా ఉంది. కాబట్టి బీజేపీ యొక్క మతోన్మాదాన్ని విధానాల్ని వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా తిప్పికొట్టాలని చెప్పేసి CITU పిలుపునిచ్చి ఈ రోజు ఆ కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా మొత్తం ప్రభుత్వ రంగాన్ని ఈరోజు ప్రభుత్వాలు అమ్మేస్తా ఉన్నాయి. కార్మిక సంఘాలు, కార్మికులు పోరాడి సాధించిన రాజకీయ ప్రయోజనాల వల్ల కార్మికులకి కార్మిక సంఘాల మీద విశ్వాసం పోయే పరిస్థితి ఉంది. steel ప్లాంట్ ప్రైవేటీకరణ అమ్మకాన్ని బీజేపీ ప్రకటించిన తర్వాత ఈరోజు కార్మికుల మీద దాడి విపరీతంగా పెరిగింది. దాన్ని సమాయత్తం చేయవలసిందిగా steel plant employees CITU కార్యకర్తలకు పిలుపునిస్తా ఉంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.